ప్రాంతంలో మన పరంపరం వైద్య మహాసంఘానికి మంచి వైభోగం వచ్చినది. అలాగే కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. మేము పరంపర వైద్య సంఘంలో ఇంతమంది ఉండడం కూడా చూడటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా వీళ్ళు కొత్తగా అంటే ఇక్కడ కొత్తగా ప్రారంభించి వారు చాలా చక్కగా వాళ్ళు ఏ ఏం కావాలి, ఏంటి, మనం ఏ విధంగా మన పరంపర వైద్య మహాసంఘాన్ని బలంగా చేకూర్చుకోవాలి అనే విషయాన్ని వాళ్ళు చర్చించుకోవటం, అదేవిధంగా ఇక్కడ కార్యక్రమం పెట్టడం, ఇంతమంది వీరందరూ వచ్చి విజయానికి కారణం కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. హరి ఓం నమః శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు ఈ సంఘాన్ని కాక ఈ సంఘానికి అందరూ వచ్చిన వారిని కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మన తెలంగాణకి సపరేట్గా పరంపర వైద్య మహాసభ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అన్ని విధాలలో చూస్తున్నాము, అందరూ చాలామంది డెవలప్మెంట్ అవుతున్నారు. అదేవిధంగా మీరు.